వీడియో తీసుడు అవసరమా?
తీస్తామన్నా. కంచెల పగలు కొట్టింది ఎందుకు మీరు? ఒకప్పుడు ఇక్కడ ఉన్న కంచెలు తీసేసింది ఎందుకు రేవంత్ రెడ్డి గారు?
మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి బ్రదర్, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి బ్రదర్.
అవునన్నా వెళ్తాం భయ్యా, వెళ్తాం. ఎందుకు పంపించట్లేదని అడుగుతున్నావు, ఎందుకు వెళ్ళాం? కంచె ఒకప్పుడు కంచెలు తీసింది ఎందుకు? నెట్టక భయ్యా, వెళ్తాం, అడిగిన సమాధానం చెప్తే వెళ్ళిపోతాం. Welcome to Kaizer news, నేను వంశీకృష్ణ. ప్రజెంట్ మనం వచ్చేసి ప్రజాభవన్ దగ్గర ఉన్నాం అనమాట. ప్రతి అంటే వారంలో ప్రతి మంగళవారం వచ్చేసి శుక్రవారం వచ్చేసి వినతి పత్రాలు ఇవ్వచ్చు. సో అదే విధంగా ఇవాళ మంగళవారం రోజున గతంలో అంటే మనం గ్రామ పంచాయతీలో ఇల్లు వచ్చిన తర్వాత అంటే ఇల్లు గురించి పెట్టారు కదా దరఖాస్తులు. సో రాని వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడ ఎక్కడెక్కడ నుంచి ఇక్కడికి వచ్చి వినతి పత్రాలు పెట్టుకోవడం జరుగుతుంది. సో టైం అయిపోయింది అన్నట్టు వాళ్ళ లోపలికి పంపించకుండా, అంటే పెద్దవాళ్ళే కానీ ఎవరన్నా కూడా వాళ్ళు పంపించకుండా వాళ్ళ వినతి పత్రాలు చింపేసినట్టు కూడా మనం చూ చూడొచ్చు ఈ విజువల్స్లో. ఖచ్చితంగా వాళ్ళు కనీసం పోలీసు వాళ్ళు టైం అయిపోయిందని ఒక సమాధానం కూడా లేకుండా, పెద్దవాళ్ళకి ఒక రెస్పెక్ట్ లేకుండా నెట్టడం, చిన్న చిన్న పిల్లగాలను తీసుకొని వచ్చారు. వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి వచ్చారు, కనీసం రెస్పాన్సిబిలిటీ లేకుండా ఇలాంటి నెట్టేస్తున్నారు. మరి గతంలో చూసినట్టయితే గత ప్రభుత్వంలో కంచెలుని కంచెలు తొలగించింది ప్రజాపాలన అన్నారు. మరి ఎక్కడ కనిపిస్తుంది Praja Palana? ఎక్కడ నాకు అది ఏ విషయంలో కూడా కనిపించట్లేదు ప్రజాపాలన. ఎక్కడ చూసినా కూడా నెట్టేయడం, పక్కకి వెళ్ళిపోండి మీరు టైం అయిపోయింది. ఇంకో విధంగా చూసినట్టు విజువల్స్లో కారు, ఆ కారు వెహికల్స్ వస్తే లోపల పంపిస్తున్నారు. మరి ఏ విధంగా పంపిస్తున్నారు? మరి వాళ్ళు వినతి పత్రాలు ఎక్కడెక్కడ నుంచో పట్టుకొచ్చారు. మరి ఎక్కడ ఏంటి వాళ్ళు తీసుకో కనీసం తీసుకో మేము లోపల ఇస్తామని చెప్పకుండా చింపేస్తున్నారు వినతి పత్రాలు. ఎందుకు చింపేస్తున్నారని తెలుసుకుంటే టైం అయిపోయింది వెళ్ళిపోండి మీరు ఇక్కడ నుంచి, ఎవరు మీరు? నేను కూడా ప్రశ్నించాను. ఆ ప్రశ్నలో నన్ను కూడా ఒక పోలీసు వ్యక్తి నెట్టేయడం జరుగుతుంది. వెళ్ళిపోయా నువ్వు వెళ్ళి పక్కకి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో మరి నువ్వు అడగడానికి వెళ్తేనే అడుగుతున్నారు. మరి వాళ్ళ ప్రజలు ఎలా, మరి ప్రజాపాలన ఎలా ఎలా అంటారు నాకు అర్థం కావట్లేదు అసలు ఈ విషయంలో. మరి చిన్నోళ్ళు పెద్దోళ్ళు తిన్నారో లేదో, కొంతమంది చక్కెర వ్యాధితో వచ్చారు, ఇక్కడ వరకు ఎందుకు వస్తారు? కనీసం చిన్న ప్రాబ్లం ఉంది సీఎం ద్వారా తెలుసుకుంటే సాల్వ్ అయ్యేది వస్తారు. కానీ ఇక్కడ సాల్వ్ అయ్యేది కానీ ఇక్కడ పెద్ద ప్రాబ్లం లాగా క్రియేట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మనకి. చూడండి ఒకసారి ఆయన ఎలా మాట్లాడుతున్నారో చూడండి ఒకసారి, ఒక కానిస్టేబుల్ ఒక వ్యక్తితో ఎలా మాట్లాడుతున్నాడో మనం గమనించవచ్చు ఈ విజువల్స్ లో. సరే కొన్ని మందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి వెళ్ళి మనం. అమ్మ నమస్తే అమ్మా, ఏమైందమ్మా?
నమస్తే సార్. మేము పజ ఇల్లు వేసినాము సార్, డబల్ బెడ్రూమ్. మాకేం వస్తలేదు. మా వేసిన వాళ్ళకి అందరికి వచ్చింది సార్, మాకు వస్తలేదు. ఇ- ఇక్కడ వచ్చిన చెప్తే కూడా గమనించుకుంటలేరు. ఆ,
లోపలికి వెళ్ళి ఇచ్చారా వినతి పత్రం? లోపల ఇచ్చారా మీరేమన్నా?
ఆ, ఇచ్చినాము. ఆ, ఇప్పుడు ఇచ్చినాము. మొ- మొన్న వస్తే మొన్న కూడా తీసుకొని చింపి పడేసినారు, యాభై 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 రూపాయలు తీసుకొని.
सुबह से मॉर्निंग से आके ठहरे हुए, मैं जॉब कर जॉब छोड़ के करके सुबह से मॉर्निंग से आई हुई हूँ मैं। मेरे को कुछ भी रेस्पॉन्स नहीं है। पुलिस वाले ढकल ढकल के भिजा दे रहे, सुबह से ऐसे कर रहे लोग। रोजा है क्या आए? रोजा है कि इतना परेशानी मुसीबत से है। मम्मी का आंखों को नहीं दिखता बोले, बाद भी ढकल दे रहे लोग। जो मुका जो मुका बोलते ढकल दे, ऐसा तरीका तो नहीं होता ना।
పేరు ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, నా పేరు జే బాలరాజు. నేను ఓల్డ్ సిటీ నుంచి వచ్చాను.
ఓకే, ఏంటి అసలు అక్కడ పోలీసులకి మీకు వివాదం ఏం జరుగుతుంది అసలు? ఎందుకు నెడుతున్నారు వాళ్ళు పోలీసు వాళ్ళు?
పోలీసులకు వివా ప్రజలకు వివాదం ఏంటంటే మొత్తం క్రౌడ్ క్రౌడ్ అంతా వచ్చి ఇక్కడ అప్లికేషన్లు ఇవ్వడానికి వస్తున్నారు. అట్లా కాకుండా ఈ పేద ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఈ ఫామ్స్ తీసుకోవడానికి సెంటర్లు ఓపెన్ చేస్తే వీళ్ళకి ఇబ్బందులు ఉండవు.
ఆహా, ఏమన్నారు? ఫామ్ ఇటానికి లోపల పోతే మిమ్మల్ని ఎందుకు వద్దంటున్నారు లోపలికి?
ఫామ్లకు ఇవ్వడానికి పోతే టైం అయిపోతుంది, శుక్రవారం రాపోండి అని ఇలాగ వాపస్ పంపుతున్నారు ప్రజల్ని. అలాగే ప్రజలు ఆశతో వస్తున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అలా కాకుండా ప్రజలకు సౌకర్యవంతంగా ఉండడానికి ఏ కాన్స్టిట్యున్సీ ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక సెంటర్ ఓపెన్ చేసినట్లయితే ఈ ప్రజలకు ఇబ్బందులు ఉండవని తెలియజేస్తున్నాం.
పోలీసులు ఏమంటున్నారు? పోలీసులు నెట్టడం జరుగుతుంది, చాలా మంది నెడుతున్నారు. ఏమన్నారు పోలీసు వాళ్ళు? ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా? మాటలు ఏమైనా బూతులు నెట్టడం అలా చేస్తున్నారా?
అలాంటి పోలీసు వాళ్ళు ఏమంటున్నారంటే మీద మీద పబ్లిక్ అంతా పడి వస్తుంది కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు సమయం లేదు, వెళ్ళిపోండి, మళ్ళీ ఒకసారి రండి అని వాళ్ళ ప్రజలను నెట్టడం జరుగుతుంది.
ఓకే, చెప్పకుండా నెడుతున్నారు.
తప్పకుండా నెడుతున్నారు కాబట్టి పోలీసులు కూడా వారు ప్రజల యొక్క సమస్యలను దృష్టిలో పెట్టుకొని వివరించాల్సిందిగా తెలియజేస్తున్నాం.
ఓకే, ఏమైందమ్మా?
లోపలికి పంపిస్తలేరండి.
ఎందు ఎందుకు పంపిస్తలేదు?
మా బాబు మా అత్తయ్య ఉన్నారని చెప్పినా కూడా పంపిస్తలేరు. తీసుకొని వస్తాను లోపల.
ఎక్కడున్నారు? లోపల పంపించట్లేదా?
ఆహా లేదు.
అన్నా వీళ్ళ బాబు లోపల ఉన్నాడంట కదా, పంపించచ్చు కదా. వీళ్ళ బాబు లోపల ఉన్నాడు కదంట, ఆమె ఫోన్ మాట్లాడుకుని పోతే లోపల పంపించలేదంట కదా, చెప్తూనే పంపించలేదంట కదా, ఆమె చెప్తుంది కదా, ఆమె ఏడుచుకుంటూ వెళ్ళిపోతుంది.
మాకేం తెలుసు, మాకు చెప్పిందా? ఎవరికి చెప్పింది? ఇప్పుడు వీడియో తీసుడు అవసరమా?
తీస్తామన్నా, కంచెల పగలు కొట్టింది ఎందుకు మీరు ఒకప్పుడు? ఇక్కడున్న కంచెలు తీసేసింది ఎందుకు రేవంత్ రెడ్డి గారు?
మీరు అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి బ్రదర్, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళండి బ్రదర్.
అవునన్నా, అసలు వెళ్తాం భయ్యా, వెళ్తాం. ఎందుకు పంపించట్లేదని అడుగుతున్నావు. ఎందుకు వెళ్ళాం? కంచె ఒకప్పుడు కంచెలు తీసింది ఎందుకు? నెట్టక భయ్యా, వెళ్తాం. అడిగిన సమానం చెప్తే వెళ్ళిపోతాం. ఎందుకు నెడతాం? వెళ్ళిపోతాం దాంట్లో. ఎందుకు అన్నా? నేను అన్నా అమ్మ నేనేం అడగలేదు, ఎందుకు పంపించలేదని అడిగాను అంతే.
సరే సరే, అటు అటు వెళ్ళండి బ్రదర్, మీ మీడియా పాయింట్కి వెళ్ళండి, మీడియా పాయింట్కి వెళ్ళండి.
మీరు నెట్టొద్దు, మీరు నెట్టొద్దన్నా, మేము వెళ్ళిపోతాం.
మీ వల్ల ఇక్కడ అందరికి అబ్జెక్షన్ అవుతుంది.
గురు సార్ మీరు నెట్టొద్దు, మేము వెళ్ళిపోతాం. మీరు నెట్టొద్దు, వెళ్ళిపోతాం.
అటు వెళ్ళండి బ్రదర్, అటు వెళ్ళండి.
రెస్పాన్సిబిలిటీ మాకు ఉంది కదా అన్న. మేమేమనలేదు, ఆమెను ఎందుకు పంపించలేదని అడిగాను సార్.
అన్న వన్ వరకే, వన్ వరకే, వన్ వరకే అన్న.
చెప్పండి సార్. వాళ్ళ బాబు లోపల ఉన్నాడంట, ఒక నిమిషం ఉంటారా?
నేను చెప్పేది వింటావా అన్న? నేను చెప్పేది.
వాళ్ళ బాబు లోపల